శ్రీకాళహస్తిలోని వరదరాజస్వామి వారి ఆలయంలో బాలాలయాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామివారి ఆలయంలో బాలాలయ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి బాలాలయ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్, శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు Bojjala Venkata Sudheer Reddy, trust board chairman Kotte Sai, B J P రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధమైన శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామి వారి ఆలయాన్ని నిర్మిస్తామని వైకాపా నాయకులు ఈ ఆలయాన్ని పూర్తిగా తీసివేసి నూతన ఆలయాన్ని నిర్మాణంలో నిర్లక్ష్యం వహించడంతో ఇప్పటి వరకు ప్రసన్న వరదరాజస్వామి ఆలయ నిర్మాణం పూర్తి దశలో నిర్మాణం కాలేదని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆలయ నిర్మాణానికి ఇప్పటికే ముప్పై శాతం పనులు పూర్తి చేశామని, మరో సంవత్సరంలోపు ఆలయ నిర్మాణం పూర్తి చేసి స్వామివారి ప్రాణప్రతిష్ఠ నిర్వహించి భక్తులకు వరదరాజస్వామి ఆలయ దర్శనం కలిగించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి, సనాతన ధర్మాలు కాపాడేందుకు నిరంతరం కృషి చేస్తుందని, ఆ దిశగానే శ్రీకాళహస్తి ప్రసన్న వరదరాజుల స్వామివారి ఆలయ నిర్మాణానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేశారు. శ్రీకాళహస్తి దేవస్థానానికి నూతనంగా వచ్చిన పాలక మండలి చైర్మన్ మరియు సభ్యులు సైతం ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేసేందుకు కృషి చేయాలని కోరారు.
ఈరోజు శ్రీకాళహస్తిలో రెండో పెద్ద గుడి. ఆ రోజు మేమందరం కూడా ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మేమందరం ధర్నాలు చేసాం, దాని గురించి ఇబ్బందులు పడ్డాం, కానీ కేసులు పెట్టించుకున్నాం. కానీ ఆ రోజు మరి పాత పాలకులు ఏవైతే ఉన్నారో దీన్ని కొట్టాల్సింది నేను కొట్టేశాను. కొట్టేసిన తర్వాత ఈరోజు మళ్ళా ప్రాణ ప్రతిష్ఠ చేశాను వెంకటేశ్వర స్వామి ఇక్కడ తిరిగి మళ్ళా కాళహస్తిలో రావడం, ఈరోజు ఈ ప్రాణ ప్రతిష్ఠ చేయడం, నేను ఆనందన్న, అతనే కోటేశాయి గారు చైర్మన్ గారు అందరం కలిసి ఈరోజు ఒక మంచి సంకల్పంతో కాళహస్తి ప్రజలకు మళ్ళా కూడా ఈ గుడి రేపటి నుంచి అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు. అలానే నేను ఎప్పుడు అంటా ఉంటాను, టైం బౌండ్ ఈ టెంపుల్కి ఎట్టి పరిస్థితుల్లో మూడు వందల అరవై రోజులు అంటే సంవత్సరం లోపల ఎట్టి పరిస్థితుల్లో దీన్ని బ్రహ్మాండంగా ఏ రకంగా అయితే పెద్ద ఈశ్వరుడి స్వామి టెంపుల్ మనం బ్యూటిఫికేషన్ చేసి బ్రహ్మాండం చేసాం ల్యాండ్స్కేప్, దీన్ని కూడా ఈ చుట్టుపక్కల ఏరియాలో అందరూ కూడా వచ్చి ఖర్చు ఎంతైనా పర్లేదు కానీ వెనకాడకుండా తప్పకుండా ఆ స్వామివారి ఆశీస్సులు, చల్లని ఆశీస్సులు శ్రీకాళహస్తి ప్రజలు అందరి మీద ఉండాలా. అది విపక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, అందరూ కూడా హాయిగా ఉండాలని చెప్పి నేను ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ సంకల్పం ఈరోజు మేము అందరం కూడా తీసుకునేది ఏంటంటే బోర్డు మెంబర్స్ అందరం కూడా వచ్చున్నాం. అందరం కూర్చొని ఈరోజు ఒక మా స్వామివారిని కోరింది ఒకటే, అతి ఎంత తొందరగా అయితే అంత తొందరగా వన్ ఇయర్ దాని టైం బౌండ్ పెట్టినాం. అది ఎందుకు పెట్టారంటే ఒక మూడు నెలలు ఎక్స్ట్రా చెప్పా, ఎందుకంటే దీంట్లో చెక్కడం, దాని తర్వాత కొట్టడం, పెట్టడం, కట్టడం అన్ని చాలా ఉన్నాయి కాబట్టి చేయడం జరిగింది. ఆ రోజు స్వామివారి అనుగ్రహం ఎట్టుందో కానీ ఆ రోజు వాళ్ళ పాలకులు తీయడం జరిగింది. కానీ ఆ అవకాశం స్వామివారు మాకు ఇచ్చారు, మా కుటుంబ సభ్యులకి. తప్పకుండా దాన్ని సద్వినియోగం చేసుకొని తప్పకుండా వచ్చే రోజుల్లో ఇది ఒక కనుల పండగగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి, అవసరమైతే సీఎం గారిని కావచ్చు, డిప్యూటీ సీఎం గారిని కావచ్చు, అందరూ కూడా పిలిచి కుంభాభిషేకాన్ని చేసి బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా మరి వెంకటేశ్వర స్వామికి మళ్ళీ ఇక్కడ ప్రతిప ప్రతిష్ఠ చేసి ప్రమాణం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
కాళహస్తి పట్టణంలో వెలసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వరదరాజ స్వామి ఆలయం యొక్క బాలాలయాన్ని, అంటే అత్తి వరదరాజ స్వామి బాలాలయాన్ని ఈరోజు గౌరవ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు పూజా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కొట్టే సాయి గారు, బోర్డు సభ్యులు, ఇంకా పట్టణ ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అందరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తారు. ఎందుకంటే శ్రీకాళహస్తీశ్వర స్వామి తర్వాత అంత పవిత్రమైనటువంటి అతిపెద్ద పురాతనమైనటువంటి ఆలయము శ్రీ ప్రసన్న వరదరాజ స్వామి ఆలయము. ఈ ఆలయాన్ని అందంగా సుందరంగా చేయాలని చెప్పి మన శాసనసభ్యులు ఇప్పుడే దిశ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికి చాలా లేట్ అయింది కాబట్టి దాని మీద కాంట్రాక్టర్ కూడా ఉన్నటువంటి అధికారులు కూడా మరి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏదైనా కానీ ఒక అద్భుతంగా శ్రీకాళహస్తి పట్టణంలో సాయంకాలం పూట ఉన్నటువంటి కాళహస్తి ప్రముఖులందరూ కూడా వచ్చి కూర్చొని వారి సాయంకాల సంధ్య వేళల్లో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంతో తీర్చిదిద్దాలని చెప్పి ల్యాండ్స్కేప్తో తయారు చేయాలని చెప్పి ఆదేశాలు కూడా ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు జారీ చేయడం జరిగింది. ఏదైనా కానీ ఎందుకంటే ఆలస్యమైన దానివల్ల ఈరోజు అత్తి వరదరాజ స్వామి యొక్క ఆ ఆలయాన్ని కూడా మరి మూడు రోజుల తర్వాత అంటే శుక్రవారం రోజు అందరూ భక్తులందరూ కూడా దర్శనం ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. చాలా సంతోషంగా భావిస్తున్నాం. ధన్యవాదాలు అందరికీ.
నమస్కారం. ఈరోజు పట్టణ నడిబొడ్డులో ఉన్న శ్రీ వరదరాజుల స్వామి ఆలయంలో చిత్రపటంలో నుంచి అతి విగ్రహం తయారు చేసి దానిలోకి ప్రాణవాయువుని పంపించి ఈ రోజు నుంచి ఈ ఒక్క టెంపుల్ పనుల్ని పర్యవేక్షించడానికి ఎమ్మెల్యే గారు వచ్చారు. ఈ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ ఒక్క టెంపుల్ని త్వరగా ఫినిష్ చేసి భక్తులకి అందరికీ ఆహ్లాదకంగా ఒక టౌన్ మన పట్టణంలో ఉన్న భక్తులందరికీ ఒక మంచి విశేషం ముందుకు తీసుకెళ్తామని, త్వరగా కంప్లీట్ చేసి దీన్ని ముందు ప్రతిష్ఠిస్తామని పట్టిస్తున్నాం.